నియోజకవర్గం పినపాక అశ్వాపురం మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో ముమ్మరంగా వరి కోతలు కోస్తున్న తరుణంలో రైతులకు తగు సూచనలు సలహాలు ఇచ్చిన ఏవో సాయి శాంతన్ కుమార్ వరి బాగా పండిన తర్వాత కోతలు కోయాలని, తేమ శాతం వచ్చిన పిదప తూర్పారబట్టి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకుని వచ్చి ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధరకు అమ్ముకోవాలని, సన్నధాన్యాన్ని కొనుగోలు కేంద్రంలో అమ్ముకొని ఐదు వందల రూపాయలు బోనస్ పొందాలని తెలిపారు. అదేవిధంగా మండలంలో రబీ రెండో వరి పంట సాగు చేసే రైతులు తక్కువ సమయంలో కోతకు వచ్చే వరి రకాలను నాటుకోవాలని, జనవరి నెలలో నాట్లు వేసుకుంటే త్వరగా వరి కోతలకు వస్తాయని, పంట నష్టం ఉండదని, ఎక్కువ కాలం సాగు అయ్యే వరి పంట సాగు చేస్తే వేసవి కాలంలో పడే అకాల వర్షాలకు దెబ్బతింటుంది అని, కావున రైతులు వ్యవసాయ శాఖ సూచనలు సలహాలు పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ సౌమ్యశ్రీ, రవితేజారెడ్డి, రమాదేవి పాల్గొన్నారు.
నా పేరు సాయి శంతన్ కుమార్, మండల వ్యవసాయ అధికారి అశ్వాపురం. మన అశ్వాపురం మండలంలో వరి కోతలు ప్రారంభమయ్యాయి. రైతులందరూ కూడా వరి కోతల మీద చాలా ఉత్సాహంగా పనిచేసుకుంటూ ఉన్నారు. అయితే ఏంటంటే ఇక్కడ ఈ సమయంలో రైతులు పాటించాల్సిన కొన్ని ముఖ్య సూచనలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే రైతులు ముఖ్యంగా ఎవరైతే ఈ సన్నధాన్యం పండించిన రైతులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా మన కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలకి ధాన్యం తీసుకురావడం ద్వారా వారికి అదనంగా బోనస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ సంవత్సరం నుంచి బోనస్ కూడా అందిస్తున్నారు కాబట్టి వారికి ఖచ్చితంగా కూడా ఎకరానికి ఒక పదివేలు చొప్పున, పదివేలు కంటే ఎక్కువ కూడా వచ్చే అవకాశం ఉంది బోనస్. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. రెండవది, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా వారు త్వరగా అంటే మంచిగా తూర్పార బట్టి మాయిశ్చర్ తొందరగా వచ్చేటట్టు చూసుకున్నట్లయితే దాన్ని కూడా వాళ్ళు త్వరగా కాటా వేసి ఇక్కడ నుంచి పంపించేదానికి అవకాశం ఉన్నది. నెక్స్ట్ అదేవిధంగా ఈ రెండుతో పాటు.